ప్రభుత్వం వాళ్ళ మీద పెట్టే అక్రమ కేసులని ఎత్తివేయాలి లేకపోతే మాత్రం సహించాంతి రెండోది నిన్న దాకా మొన్న రాష్ట్ర ఎస్సీ కమిషన్ చైర్మన్ ఎవరు చెప్పాడు ఆంధ్రప్రదేశ్లో దళితులపై గిరిజనులపై దుర్మార్గమైన దాడులు చేస్తూ ఉంటే ఆ కేసులు నమోదు చేయట్లా ఉదాహరణ వారు చెప్పాడు ఈరోజు నెల్లూరు జిల్లాలో ఉలవపాడు మండలంలో కరేళ్ళలో గిరిజనులు ఉన్న వారి మీద పెట్టిన అక్రమ కేసులు ఇది ఎత్తివేయాలి ఏదైతే దుర్మార్గానికి పాల్పడ్డారో వాళ్ళ మీద కేసులు నమోదు చేసి చర్చించిన చెప్పి డిమాండ్ చేస్తా ఉన్నాం రెండోది ఈ భూమి జోలికి రావద్దో చెప్పి మేము కోరుతా ఉన్నాం ఎందుకు ఉన్నటువంటి భూమి చెరడు ప్రభుత్వ లెక్కల పక్కరవే దళిత గిరిజనులకు ఉన్న భూమి వంద ఎకరాల్లో ఆ గ్రామం వంద ఎకరాలు ఉంటే వాళ్ళకున్న భూమి రెండున్నర ఎకరా ఆ రెండున్నర ఎకరాల్లో ఒకటిన్నర ఎకరా జగనన్న కాలనీ కానీ లేకపోతే ఇళ్ళ స్థలాలు ది లేకపోతే ప్రభుత్వ కోసం లాగేసుకునే పరిస్థితి ఉంటూ ఉంది కానీ వాళ్ళకున్న భూమిని కూడా ఈ రకంగా కార్పొరేట్ శక్తులకి తీసుకోవడం కోసం చేస్తేది తప్పు ఆ తప్పును మేము వ్యతిరేకిస్తా ఉన్నాం కాబట్టి వాళ్ళు భూమి జోలికి రావద్దు వాళ్ళ మీద పెట్టుకుంటే అక్రమ కేసులు వ్యతిరేక వ్యతిరేకిస్తా ఉన్నాం తద్వేమని చెప్పి కోరుతా ఉన్నా అండ్రా మాల్యాద్రి కుల వ్యతిరేక పోరాట సంఘం కేవీపీఎస్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి